జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈరోజు చైత్ర నవరాత్రుల్లో థర్టీ ఫస్ట్ ఫస్ట్ మూడో రోజు, ఉగాది నుంచి రామనవమి వరకు చైత్ర నవరాత్రులని, లేకపోతే వసంత నవరాత్రులని, లేకపోతే ఈ రెండు పేర్లు అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే మూడే పేరే ఎక్కువ మందికి తెలియదు. దానివల్లనే నేను ఇవాళ ఈ వీడియో చేస్తున్నానండి. ఆ మూడో పేరే లలితా నవరాత్రులు. మనందరికీ తెలుసు, సంవత్సరానికి నాలుగు నవరాత్రులు వస్తాయి. అందులో రెండు గుప్త నవరాత్రులు. ఈ లలితా నవరాత్రులను మన శరణ్ నవరాత్రులు, వీటిని వసంత నవరాత్రులు కూడా అంటారు. అంటే ఋతువు బట్టి పేర్లు పెడతారనమాట. సో ఇది వసంత ఋతువు కాబట్టి దీన్ని వసంత నవరాత్రులు అంటారు. అక్టోబర్లో మనకు వచ్చే దేవి నవరాత్రులు శరద్ ఋతువులో వస్తాయి కాబట్టి వాటిని శరన్నవరాత్రులు అంటారు. అదే అందరికీ తెలిసిందే. ఈ నవరాత్రుల గురించే ఎక్కువ మందికి తెలీదు అన్నది నాకు ఈ మధ్య అర్థమైంది. గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి అయితే మేము మా కాలనీలో ప్రతి సంవత్సరం ఉగాది రోజు అఫ్ కోర్స్ ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు పూజ. అలాగే శ్రీరామనవమి రోజు కూడా ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు, కళ్యాణాలు చేసుకునే వాళ్ళు, లేకపోతే గుళ్ళకి వెళ్ళి గుళ్ళో కళ్యాణాల్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, బిజీ ఉంటారు. సో ఆ రెండు రోజులు ఎవరిళ్లలో వాళ్ళు చేసుకున్నా ఆ మధ్యలో వచ్చే ఐదారు రోజులు మటుకు రోజు ఒకళ్ళ ఇంట్లో మేము ఇలా అమ్మవారిని పెట్టుకుని కుంకుమ పూజ చేసుకుని లలితా సహస్రనామం చదువుకుని కొంచెం ప్రసాద నైవేద్యం పెట్టి వచ్చిన వాళ్ళకి ప్రసాదంగా ఇవ్వడం అన్నది ప్రతి సంవత్సరం మేము ఫాలో అవుతున్నామండి. అలాగే ఈరోజు మా ఇంట్లో పెట్టుకున్నాం అనమాట. సాధారణంగా ఇది ఏప్రిల్ నెలలోనే వస్తుంటుంది. ఈసారి ఉగాది తొందరగా రావడంతో ఏప్రిల్ సెకండ్ వీక్లోకి వస్తూ ఉంటుంది అనమాట. ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖుల్లో రామనవమి పడ్డం సాధారణంగా జరుగుతుంటుంది. ఈసారి కాస్త ముందుకు వచ్చింది. సో ఆ టైంలో పడితే మటుకు ఏప్రిల్ లెవెన్త్ నా బర్త్డే. సో ఆ రోజు నేను ఈ పూజ పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఆ రోజు నాకు ఇచ్చేయండి, నా బర్త్డే కదా నేను పెట్టుకుంటా అని కాలనీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఓకే తీసుకోండి అని అంటారు. సో ఈసారే బర్త్డే కలిసి రాలేదు ముందు వచ్చేయడం వల్ల. సో ఈరోజు పూజ అది బాగా అయింది. నేను మీకు ఫాలో అప్ మా ఇంట్లో పూజ ఎలా జరిగిందో కూడా పెడతాను. ఈ నవరాత్రుల గురించి తెలియకపోవడం వల్ల ఒకసారి వీటి గురించి కూడా చెప్దాం, ఏదో నాకు తెలిసిన కొంచెం గొప్ప ఇన్ఫర్మేషన్ అని చెప్పి ఇలా మీ ముందుకు వచ్చాను అనమాట. ఇంకో రెండు గుప్త నవరాత్రులు అన్నాను కదా, అవి ఎప్పుడు అంటే మాఘమాసంలో శ్యామల నవరాత్రులు అవుతాయండి. అయిపోయాయి ఆల్రెడీ మనకి మన మాఘమాసంలో. ఇప్పుడు ఇప్పుడు ఇవి లలిత నవరాత్రులు అని చెప్పాను కదా చైత్రమాసంలో. నెక్స్ట్ వచ్చే ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు అవుతాయి. అవి కూడా గుప్త నవరాత్రులు. మన తెలుగు వాళ్ళకి ఈ మధ్య ఈ మధ్య తెలుస్తుంది కానీ ఒరిస్సా అండ్ బెంగాల్ ఆ రెండు స్టేట్స్ వాళ్ళు ఎప్పటి నుంచో ఈ గుప్త నవరాత్రులు కూడా చేస్తున్నారు.
మా కాలనీలో ఒరిస్సా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు అదే చెప్తున్నారు, మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం ఇవి అని. ఈ నవరాత్రులు అన్నిటికీ పొద్దున్నప్పుడే అవుతాయండి పూజలు. అంటే శ్యామలా నవరాత్రులు, లలితా నవరాత్రులు, దేవి నవరాత్రులు, ఈ మూడు మామూలుగా పొద్దున్నప్పుడే మనం చేసుకుంటాం. ఉత్తి వారాహి నవరాత్రులే సాయంత్రం ఏడయ్యాక చేయాలి. ఆ ఒక్క నవరాత్రులే పొద్దున్నే చేయరు, అవి సాయంత్రమే చేస్తారనమాట. నేను ప్రతి సంవత్సరం చేస్తాను, నా వీడియోస్ కూడా ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. మధ్య కాశీ వెళ్ళిన వాళ్ళందరూ తప్పకుండా వారాహి అమ్మవారి గుడికి కూడా వెళ్ళొస్తున్నారండి. అక్కడ తెల్లారుజామునే దర్శనం అవుతుంది, నేను ముందు కూడా చెప్పున్నాను. ఫైవ్కో ఎప్పుడో తెరుస్తారు, సెవెన్ థర్టీకో ఎయిట్ ఓ క్లాక్కో మూసేస్తారట గుడి. రష్ మటుకు చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే వర్డ్ ఆఫ్ మౌత్ అవేర్నెస్ బాగా పెరిగిపోతుంది జనానికి, అండ్ యూట్యూబ్ వీడియోస్ వల్ల కూడాను, సోషల్ మీడియా వల్ల కూడాను. సో ఇప్పుడు చాలా మంది వెళ్తున్నారనమాట. ఒకప్పుడు అంత ఉండేది కాదు రష్, ఏదో ఒక యాభై మంది వంద మంది వరకే. ఇప్పుడు అలా కాదు. అందులో మన కాశీలో రోడ్స్ చాలా నేరో అనమాట. అందువల్ల ఇలా ఇలా నిల్చోడానికి అవ్వదు మనకి, ఇంతే ఉంటాయి రోడ్స్, ఇలా పొడుగ్గా కిలోమీటర్ల మేర ఉంటుందిట క్యూ. మరి అందులో కొంతమంది దర్శనం అవ్వకుండా ఉండిపోతున్నారు అన్నట్టు కూడా విన్నాను నేను. ఎందుకంటే షార్ట్ టైమే అక్కడ గుళ్ళు తెరిచి ఉంచేది. సో నేను వెళ్ళాను రెండు మూడు సార్లు కాశీ, కానీ నాకైతే దర్శనం అవ్వలేదండి వారాహి అమ్మవారిది. మా గుడి గుడి వరకు వెళ్ళి మేము వెనక్కి వచ్చాం, మూసేశారు అప్పటికే. ఇంక మరి అమ్మదయ్య ఎప్పుడు ఆవిడ పిలుస్తుందో. హైదరాబాద్లో వారాహి అమ్మవారి గుడికి అయితే నేను వెళ్ళొచ్చాను, అల్వాల్ హిల్స్లో ఉంది. అది కాక కొత్తపేటలో కూడా ఉందిట, ఆ గుడికి ఇంకా వెళ్ళలేదు. ఇక్కడ అల్వాల్ హిల్స్లో ఉన్న గుడికి మటుకు ఐదారు సార్లు వెళ్ళొచ్చాం అనమాట. సో ఇది ఇప్పుడు మీరు మా ఇంట్లో జరిగింది కొంచెం, ఎందుకంటే నాకు వీడియో తీయడానికి లేకపోయారు పిల్లలు. ఈయనేమో అంతమంది లేడీస్లో వచ్చి తీయడానికి కొంచెం వాళ్ళు అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతారు కదా. స్టాండ్కి ఫిక్స్ చేసిన కంటిన్యూస్గా రికార్డ్ అవుతూ ఎక్కడో ఒక దగ్గర ఫిక్స్గా పెడితే అదే కనబడుతుంది, కానీ మనం అటు ఇటు తిరిగి తిప్పి తీసిన ఆ ఇది రాదు కదా. పూజ చేస్తానా, మధ్య మధ్యలో ఇవే తిప్పుతూ ఉంటానా. నాకు నేను ఎప్పుడైనా ఇన్వాల్వ్ అయ్యి మా ఇంట్లో పూజలు అవి చేస్తే కంప్లీట్గా ఫ్యామిలీ మీద డిపెండెన్స్ అయిపోతుంది. వాళ్ళు <clears throat> మేమే పూజ చేసుకుంటున్నాం అనుకోండి, మా వారు మా పిల్లలు వచ్చి తీస్తారు. లేడీస్ అందరూ ఉండేటప్పటికి వాళ్ళకి కొంచెం మొహమాటం అనిపిస్తుంది, వాళ్ళు రారనమాట. అందుకని ఏదో కొంచెం అయితే తీయగలిగాము. ఆ తీసింది నేను మీకు ఇవాళ షేర్ చేస్తాను, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అప్పటికప్పుడు అనుకున్నాం అనమాట. నిన్నే నాకు యాక్చువల్లీ డేట్ ఫిక్స్ అవ్వలేదు ముందు, ఎవరికి వాళ్ళు నేను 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 అని చెప్పుకున్నట్టు ముందే ఒక దగ్గర కలిసినప్పుడు నేను ఆ రోజు మిస్ అయ్యాను అనమాట. సో అయ్యో నేను నాకు డేట్ లేదు అనుకుంటే ఒక ఆవిడ సో నైస్ ఆఫ్ her Lakshmi గారు మా కాలనీలో ఉంటారు, ఆవిడ చేసుకోవాల్సిన పూజ ఈరోజు మీరు తీసుకోండి, ఏం పర్వాలేదు, నేను సాయంత్రం చేసుకుంటానని. ఇప్పుడు ఎంత ఎక్కువ మంది అయిపోయారంటే మేము చేసుకుంటాం మేము చేసుకుంటాం అని. ఇప్పుడు మేము రోజుకి రెండు పూట్ల చేస్తున్నాం అండి. మార్నింగ్ టెన్ థర్టీకి టైము స్టార్ట్ అయ్యేటప్పటికి లెవెన్ అవుతుంది, మళ్ళీ ఈవినింగ్ ఫోర్ థర్టీ పెట్టుకున్నాం.
ఈవినింగ్ ఫోర్ థర్టీ అంటే అందరూ వచ్చి కూర్చుని మెల్లిగా స్టార్ట్ అయ్యేటప్పటికి ఫైవ్ అవుతుంది. ఫైవ్ ఫార్టీ ఫైవ్ కల్లా అయిపోతుంది. సహస్రనామాలు అంతా maximum twenty twenty five minutes అంతే కదా. తర్వాత ఆరతి, ప్రసాదం అన్నీ అన్నీ పావుతక్కువ ఆరు, మ్యాక్సిమం ఆరు ఆ టైంకి అవగొట్టేస్తున్నాం అనమాట. సో ఎక్కువ అయిపోవడం వల్ల ఇలా రెండు పూట్ల పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంట్లో పనులు చూసుకోవడం, మళ్ళీ లలిత సహస్రనామం చదవడానికి పరిగెట్టడం. ఈ వారం రోజులు బాగుంటుంది హడావిడి ఫుల్. ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఇలా చదువుకోవడం వల్ల పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఇవాళ మేము పదమూడు మంది చదివామండి. అంతమంది కలిపి చదివితే అది ఒక వైబ్ బాగుంటుంది. మన ఒక్కళ్ళు, నేనైతే రోజు కుంకుమ పూజ ఈ నవరాత్రులు ఎలాగా చేసుకుంటాను మేరుకి. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు చదువుతూ చేశాను అనమాట ఇవాళ. అది ఈ పూజ యొక్క విశిష్టత. చాలా మందికి లలిత నవరాత్రులు అంటే తెలియదని తెలియజెప్పడానికే స్టార్ట్ చేశాను, చెప్పడం అయింది.
ఏమో కొన్ని చాదస్తాలు ఉంటాయి కొంతమందికి, అన్నీ అందరు పట్టించుకోవద్దు.
లేదు, మీలాంటి వాళ్ళు నేర్పారు తెలిసిన వాళ్ళు, మాలాంటి తెలియని వాళ్ళు
అబ్బో తొక్కేం కాదు,
ఏమన్నట్టున్నారు.
తొక్కేం కాదు.
ఇప్పుడు వస్తాను కదా,
ఇట్లాంటి మాటలు కూడా మాట్లాడతారా? వచ్చినాయి అక్కడ నుండి సహవాసం.
నేర్చుకోకపోతే తొక్కిష్టం.
ఆరు నెలలు సాహసం చేస్తే
నుంచోండి అందరూ, అందరూ నుంచుంటే మంచిది కదా ఆరతికి.
మీరు స్టార్ట్ చేసింది పాట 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 బుక్లో ఏం చేయట్లేదు, మామూలు పాట.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ దయామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
కూర్చోండి, అందరూ కూర్చోండి,
జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
పట్టుకోవచ్చు కదా. ఒకళ్ళు ఒకళ్ళు పట్టుకోండి అలా. అందరికీ తీసేయండి. నేను మీరు పడాలంటే నేను వస్తాను. మీరు పట్టుకున్నారా?
సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
హారిక మీరు పట్టుకుంటారా?
అందరికన్నా తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల తలతల మెరిసే కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ దయామయ సర్వమంగళ సర్వకామదా.
పట్టుకోలేదమ్మా,
డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి, రోజు ఇదే పాడే పని ఇది.
తీసుకోండి అందరు. వీళ్ళు వేయాలి.
అందరు పంపిస్తే అందరు గ్రూప్లో పంపిస్తే
మీరు తీసుకున్నారా?
మనకంత లేదమ్మా, అది చూసుకుంటూనే ఉంటేనే గొప్ప. గ్రూప్లో పంపించమ్మా డౌన్లోడ్ చేసి.
బాగా పాడుతుంది, ఒక పాట పాడమ్మా. ఓ
స్టార్టింగ్ నుంచి కూడా లేదు కానీ
అదే మరి ప్యాటర్న్స్కి తగలదు కదా, మీ బుక్లో అనుకుంటా.
ఈరోజు నేను చేసిన ప్రసాదం నానబెట్టిన పెసరపప్పు కాసేపు ఆరబోసాను. తర్వాత అందులో కోరిన మామిడికాయ, కోరిన క్యారెట్, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఉప్పు అండ్ కొత్తిమీర సన్నగా.
సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.